Hi friends, welcome to Harish Babu Telugu. నమస్తే ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం. ఈరోజైతే మా ఆయన ఇసుక దందులు చేపలు తీసుకొచ్చిండు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా ఆయన కూర చేస్తాడు. రెండు రోజులకు ఒకసారి చేపలు తెస్తున్నాడు అని నేనైతే ఈరోజు కూర చేయడని చెప్పిన ఫ్రెండ్స్. అందుకే మా మా ఆయన కూరలన్నీ బాగా చేయడానికి వస్తుంది. ఇగో బాగా కడిగి కడిగిన చేపలలో కారం, పసుపు, ఉప్పు వేసుకోవాలి. తర్వాత కొంచెం గరం మసాలా వేసినాం. ఎప్పుడు వేయం మేము గరం మసాలా, కానీ ఇప్పుడు వేసుకున్నాం. కొంచెం మెంతుల పొడి, అల్లం ఎల్లిగడ్డ పేస్టు, కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడైతే కొంచెమే ఆయిల్ వేసినాం. ఇప్పుడు మళ్ళీ పోపులోకి వేస్తాం ఆయిల్. పొయ్యి మీద అయితే కుండ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. మా ఆయన మంచి కూరలు చేస్తాడు కానీ ఫ్రెండ్ చెప్పడం రాదు, నాకే అంతంత మాత్రం వస్తుంది ఇందులో నుంచి వీడియోలు తీస్తుంటే. ఇక మా ఆయన అయితే రెండు స్పూన్ల ఆయిల్ వేసుకున్నాడు. కొన్ని మెంతులు, రెండు మూడు రెబ్బలు కరివేపాకు వేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఈ కుండ కదా ఫ్రెండ్స్, వేడవడానికి కొంచెం టైం పడుతుంది. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు ఫ్రై అయిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. ఈ టమాటాలు కూడా బాగా మగ్గించుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా మగ్గిన తర్వాత కలిపి పెట్టుకున్న చేప ముక్కలు వేసుకోవాలి. ఇవి ఇసుక దందులు ఫ్రెండ్స్. తర్వాత చెంచా పెట్టకుండా ఇట్లా కలుపుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత చింతపండు రసం వేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. నూనెలోనే బాగా ఫ్రై అయింది ఫ్రెండ్స్ ముక్కలు. ఒక రెండు నిమిషాలు అయితే సరిపోతుంది. ఇట్లా ఉడుకుతున్నప్పుడు ధనియాల పొడి, కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర అయితే మా ఇంట్లో ఈరోజు లేదు ఫ్రెండ్స్, అయిపోయింది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.